శ్రీమాత్రే నమః. తులసి మొక్క కింద ఇది ఒక్కటి పెడితే మీకు డబ్బే డబ్బు. సాధారణంగా హిందువుల ఇళ్లల్లో తులసి మొక్క లేకుండా ఉండదు. చిన్నదో పెద్దదో ప్రతి ఒక్కరూ తులసిని పెంచుతారు. దానికోసం ప్రత్యేకంగా తులసి కోట కూడా కడతారు. రోజు తూర్పు వైపున తులసికి పూజ చేస్తారు, దీపం వెలిగిస్తారు. తద్వారా స్వచ్ఛమైన గాలిని కుటుంబ సభ్యులు పీల్చుతారు. తద్వారా అనారోగ్యాలు దూరం అవుతాయి. సైంటిఫిక్గా తులసి అనేది ఓ మొక్క, మరి దానికి ఎందుకు ఈ పూజలు అని ప్రశ్నిస్తారు కొందరు. దీనికి బలమైన కారణం ఉంది. తులసి మొక్క కాండం, ఆకులు, పువ్వులు అన్నీ ఔషధ గుణాలతో ఉన్నవే. ఆ మొక్కను తూర్పు వైపున ఉంచితే దాని నుంచి వచ్చే గాలి తిన్నగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాదు, తులసి ఆకులు రోజు 4 తింటే చాలు, ఎన్నో రోగాలు పరారవుతాయి. అయితే కొంతమందికి తులసి ఉన్నా చేతిలో డబ్బు ఉండదు. ఎప్పుడు డబ్బుకి లోటు ఉంటుంది. ఇందుకు పండితులు ఓ సలహా చెప్తున్నారు. అలా చేస్తే ధనలక్ష్మి తలుపు తడుతుందంటున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, హిందూ పురాణాల ప్రకారం శాలిగ్రామ రాయిని శనివారం సాయంత్రం వేళ తులసి మొక్క కింద ఉంచాలి. ఈ తరహా రాళ్ళు ఇప్పుడు ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లలో కూడా లభిస్తున్నాయి. గంటక్ శిలలను శాలిగ్రామ రాళ్ళుగా చెబుతారు. ఈ రాయిని విష్ణుమూర్తి స్వరూపంగా భావిస్తారు. తిరుమలలోని శ్రీవారి మూల విరాట్ కూడా గండక్ శిల అనే చెబుతారు. శాలిగ్రామాన్ని తులసితో ఉంచిన ఇంట్లో డబ్బుకు కొరత ఉండదని పురాణాలు చెబుతున్నాయి. పేదరికాన్ని పోగొట్టడమే కాదు, ఇలా తులసి మొక్క కింద గండక్ శిల అంటే శాలిగ్రామాన్ని ఉంచటం వల్ల ఆ ఇంట మనశ్శాంతి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. కొత్తగా పెళ్ళైన దంపతులు ఇలా చేస్తే వారి దాంపత్య జీవితం హాయిగా సాగుతుందట. అలాగే పనిలో విజయం సిద్ధిస్తుందట. ఇంట్లోని వారంతా ఆరోగ్యంగా ఉంటారని చెప్తున్నారు.